Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సామ్రాజ్యలక్ష్మి నమోస్తుతే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సిరి సంపదల సామ్రాజ్ఞి శ్రీ మహాలక్ష్మీదేవి. సర్వ సంపదలకు అధిష్టాన దేవత ఆ శ్రీ మహాలక్ష్మి. సంపద శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని వివిధ రూపాల్లో పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ప్రసన్నం కోసం ఉపవాసాలు, దీక్షలు, వ్రతాలు, షోడశ ఉపచారాలతో అమ్మను ఆరాధిస్తారు. అయితే ముఖ్యంగా కీర్తిని ప్రసాదించడంలో సామ్రాజ్యలక్ష్మి ఉపాసన అత్యంత శ్రేష్టమైంది. ఈ సామ్రాజ్యలక్ష్మీదేవి ఆరాధన గురించి మరెన్నో విశేషాలు కూలంకషంగా వివరించడానికి విచ్చేశారు శ్రీ సిద్ధయోగి కృపానిధి మహారాజ్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు సామ్రాజ్యలక్ష్మీదేవి అమ్మవారి గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
హరి ఓం.
గురుగారు, ముందుగా మీ గురించి మీ మాటల్లో క్లుప్తంగా ప్రేక్షకులకి తెలియజేస్తారా?
షడ్భుజే పద్మాసనస్థితే శంఖచక్ర అమృతకలశే ఇక్షుకోదండ పుష్పబాణవరద అభయ హస్తే సామ్రాజ్యలక్ష్మీం జగదేకమాత నమస్తే నమస్తే నమస్తే. సామ్రాజ్యలక్ష్మీ మాతా కీ జై.
గురుగారు, ముందుగా ప్రతి ఒక్కరు కూడా తమ కామ్యాలు నెరవేర్చుకోవడానికి అమ్మవారిని వివిధ రూపాల్లో పూజిస్తూ ఉంటారు. అంటే సంతానలక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా, ధనలక్ష్మిగా వివిధ రూపాల్లో ఆరాధిస్తూ ఉంటారు కదా. ఆ అమ్మవారి రూపాలలో సామ్రాజ్యలక్ష్మి ఒకరు. మరి అసలు సామ్రాజ్యలక్ష్మి అంటే ఎవరు గురుగారు?
సామ్రాజ్యలక్ష్మి అంటే గతకాలంలో రాజమహారాజులు వాళ్ళ సామ్రాజ్యము ఎట్లు ఉండాలా, ఎట్లు డెవలప్ చేయాలా, వాళ్ళ మనోకామలు ఎట్లా సిద్ధి చేసుకోవాలా, దానికి సామ్రాజ్యలక్ష్మిని ఆరాధన చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి సామ్రాజ్యలక్ష్మి గురించి ఎవరికూ తెలీదు, అది రహస్యంగా ఉండిపోయింది. అలా అంటే గత కాలంలో రాజమహారాజులు రహస్యంగా సామ్రాజ్యలక్ష్మి ఉపాసన చేసి వాళ్ళకి మనోకామనలు, వాళ్ళు ఏ మనోభిష్టలు సిద్ధించుకుంటూ ఉంటారు వాళ్ళు గురువుల దగ్గర. ఇంకా
గురుగారు, మరి సామ్రాజ్యలక్ష్మి అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి గురుగారు?
ఈ దైవతోపాసన ఆరాధన కొన్ని రహస్యంగా ఉంటుంది. ప్రస్తుతానికి ఆగమరీత్యా పాంచరాత్రాగమ, వైఖానసాగమ కొన్ని అట్లా ఆగమరీతి అందరూ ముందర పూజ చేయొచ్చు. సామ్రాజ్యలక్ష్మి ఆరాధన కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. అది గురుముఖైనా నేర్చుకొని అది చేయాల్సి ఉంటుంది.
గురుగారు, మీరు నిర్మిస్తున్న ఆలయ విశేషాల గురించి ఇప్పుడు తెలియజేస్తారా మాకు?
ఇది మోస్ట్లీ 600 years వెనక ఇంకా ఉండొచ్చు, అది మనకి తెలీదు. అందరూ చెప్తా ఉండారు ఇది పాత గుడి, పాత గుడి. ఎవరికు ఎగ్జాక్ట్ టైం పీరియడ్ తెలీదు. ఇది మన జన్మస్థలంలో ఉంది. ఇది మైసూర్ సంస్థానం, కృష్ణదేవరాయ విజయనగర సంస్థానం వాళ్ళ తట్టునింకా ఇది వచ్చింది అంట చెప్తా ఉంటారు. ఆ ప్రాంతాలంతా ఈ పాళ్ళేగారు అంటారు, వాళ్ళు అందరూ రూల్ చేస్తూ ఉంటారు ఆ ప్లేస్. అది మన ఇంటి దగ్గర ఉంది. మన ఊర్లో అందరూ స్వామి మన ఊరికి ఏమైనా చేయండా, మంచిది కావాలా వచ్చి మన ఊరు జనాలు అడిగిరి. సరే నేను పుట్టిండాను ఈ ఊర్లో, దానికి ఏమైనా ఒకటి మంచిది చేసిపోవల్లా అన్న మనసు వచ్చి ఆ తల్లి చరణాలు పట్టుకొని చేస్తూ ఉండాను. ఆ తల్లినే అంత దావ చూపిస్తూ ఉండారు.
గురుగారు, సామ్రాజ్యలక్ష్మి ఆరాధన వలన ఎలాంటి చిక్కులు తొలగిపోతాయండి?
మీకు ఏమి కావాలా అంతా దొరుకుతుంది. భక్తిపూర్వకంగా, శ్రద్ధంగా, విశ్వాసంగా ఆ తల్లిని తెలుసుకుంటే చాలు, మంచి జరుగుతుంది. ఆ ప్లేస్కి రావాల, ఆ ప్లేస్లో ఎట్లుంది విశేషమైన శక్తి, మనసు సంతోషం ఎట్లు కలుగుతుంది మీరు ఆడవచ్చి చూస్తే తెలుస్తుంది.
గురుగారు, మీరు నిర్మిస్తున్న ఆలయము ప్రదేశం గురించి చెప్పారు, అది ఎక్కడుంది గురుగారు?
ఇది కర్ణాటక ప్రాంతంలో బెంగళూరు ఇంకా 130 kilometers, that Tumakuru district near Madhugiri, from Andhra border 8 kilometers, near Ratnagiri to our place 8 kilometers.
గురుగారు, పాత గుడి ఎలా ఉండేది?
పాత గుడి ఇప్పుడు లేదు, అది భూగతమైపోయింది. అందరూ చెప్తా ఉంటారు ఇడేమో ఉంది ఉంది, మన తాతగారు చెప్తా ఉంటారు, మన నాన్నగారు చెప్తా ఉంటారు, అందరూ చెప్తా ఉంటారు. ఊర్లో అందరికీ తెలుసు ఇదేమో ఉంది ఉంది అంత మాత్రం తెలుసు. దానికి నేను ఆ తల్లిని అడిగి మా తపశ్శక్తిని ఇంకా అంత చూసి ఇది నిర్మాణం చేస్తూ ఉండాం.
గురుగారు, ఒక దేవతని నమ్మాలి అని అంటే దేవత యొక్క శక్తిని అనుభవించినప్పుడు, అంటే ఆ దేవతకు సంబంధించిన లీలల్ని మనం అనుభవించినప్పుడే ఆ దేవతను నమ్ముతూ ఉంటాము. అంటే పాత గుడి ఉన్నప్పుడు ఇలాంటి విశేషాలు ఏమైనా జరిగాయి? అమ్మవారి లీలలను ఎవరైనా ప్రత్యక్ష సాక్ష్యంగా చూసారా?
ఇది అందరూ చూసేకయ్యలేదు, కొన్ని నిదర్శనాలు ఘటనలు తెలుసుకోవచ్చు. చూడల్లా అంటే వాళ్ళు వెనకపోవల్లా, వాళ్ళ చరణాలు పట్టుకోవాలా, అప్పుడు వాళ్ళు దర్శనమిస్తారు.
అంటే మీరు అమ్మవారి ఉపాసకులుగా, అమ్మవారి భక్తులుగా ఎలా మారారు గురువుగారు?
అది నా చిన్నప్పటి ఇంకా ఇదే రూట్లో ఉండాను. మా తాతగారు అప్పుడు ఇంకా మేము హనుమంతు ఉపాసకులు, ఆడినింకా అమ్మవాళ్ళు వచ్చిండారు.
అంటే చిన్నప్పుడు అమ్మవారు వారికి చూపించిన లీలల్ని పిల్లలకి చెప్తూ ఉంటారు కదా ఏ తల్లిదండ్రులైనా. మీరు అలాంటి లీలల్ని ఎప్పుడైనా విన్నారా?
అమ్మ, నేను పుట్టిందే ఒక అద్భుతమైన సందర్భంలో. అప్పుడు విపరీతమైన వర్షం. మన ఇల్లు ఆంజనేయ స్వామి గుడికి దగ్గర ఉంది. రోడ్డు ఇంకా రోడ్డు ఫుల్ డౌన్, మన ఇల్లు హైట్లో ఉంది. ఆ వర్షం వచ్చి మన ఇంట్లో అంతా నీళ్ళు వచ్చింది. పుట్టినరోజే అప్పుడే నన్ను ఆంజనేయ స్వామి గుడికి ట్రాన్స్ఫర్ చేసిండారు. అట్లా అద్భుతమైన సమయంలో నా జననమయ్యింది. అప్పుడు ఇంకా నాకు తెలుసు 8 years, నేను ఎప్పుడు 8 years ఉన్నా అప్పుడు నాకు ఇదంతా స్టార్ట్ అయ్యింది.
అంటే చిన్నప్పటి నుంచే అమ్మవారి గురించి తెలుసుకున్నారు, అమ్మవారి ఉపాసనలో ఉన్నారా గురుగారు మీరు?
అమ్మ, ఇది అమ్మవారు అయ్యవారు అంటే చెప్పకయ్యలేదు. దైవ మార్గం, గురు మార్గం, గురు ఆశీర్వాదం. ఎప్పుడు గురు ఆశీర్వాదం కలుస్తుందో అప్పుడు ఇంకా ఇదన్నీ వస్తూ ఉంటుంది.
అంటే సామ్రాజ్యలక్ష్మీదేవిని ఎవరైనా ఉపాసన చేయొచ్చా గురుగారు, ఆరాధించొచ్చా?
చేయొచ్చు, దాంట్లో ఏమి no rules and regulation, anybody can do puja.
గురుగారు, ఆనాటి కాలంలో అంటే పాత ఆలయం ఉన్నప్పుడు ఎంతోమంది అంటే రాజుల అమ్మవారిని పూజించటం వల్లనే ఒక రాజ్యానికి రాజకీయ గుర్తింపు పొందారు కదా. మరి అలాంటి వాళ్లకు ఏదైనా నిదర్శనాలు ఉన్నాయా? వాళ్ళు ఎలా పూజించే వాళ్ళు అమ్మవారిని?
అమ్మ, రాజమహారాజులు పూజించేది అట్లేమీ నిదర్శనం లేదు. వాళ్ళు గురువులు. ఇప్పుడు ఒక సంస్థానం ఉంది అంటే దానికి రాజగురు. ఫర్ ఎగ్జాంపుల్ రాముడికి వశిష్ఠ మహర్షి, అట్లా విజయనగర సామ్రాజ్యానికి వ్యాసరాయరు, వాళ్ళని ఇంకా విజయనగర సామ్రాజ్యం వచ్చింది. ఇది ఎప్పుడు ఎట్లా అంటే గురు ఆశీర్వాదం ఇంకా వస్తుంది. సామ్రాజ్యలక్ష్మి అంటే మీకు ఏం, ఆ సామ్రాజ్యం ఎట్లుండాలా, ఏమి చేయాలా, బిల్డింగ్స్ ఎట్లుండాలా, రోడ్స్ ఎట్లుండాలా, డెవలప్మెంట్స్ ఎట్లుండాలా, సైన్యాలు ఎట్లుండాలా, సైన్యాధికారి ఎట్లుండాలా, రాజుడు ఎట్లుండాలా, ఆ రాజుడికి ఏమి విద్యలు ఉండాలా, అదంతా సామ్రాజ్యలక్ష్మి కృపాకటాక్షంగా వస్తుంది. దీనికి సామ్రాజ్యలక్ష్మి అంటే సామ్రాజ్యలక్ష్మి పీఠిక అంటే ఒక బుక్ రాసిండారు. దాంట్లో దీని గురించి డీటెయిల్స్ దొరుకుతుంది. ఎట్లా పూజ చేయాలా, రహస్యాలు బహిరంగ లేదు, అదంతా సీక్రెట్స్. జనరల్గా ఏం చెప్పాలో అది చెప్పిండారు ఆ బుక్లో. ఆ పూజా విధానం గురించి గురుముఖేన రావాలా అది.
గురుగారు, ఇప్పుడు ఆలయం ఎక్కడుందో చెప్పారు కదండి, ఇది ఇప్పటికీ కూడా అమ్మవారు భూగర్భంలో ఉన్నారా? దానికి సంబంధించిన నిదర్శనాలు ఏమైనా లభించాయా గురుగారు?
నిదర్శనం ఉండొచ్చు, అందరూ చెప్తూ ఉండారు, అది దైవరహస్యం, మనం చెప్పకూడదు. ప్రస్తుతానికి పని జరుగుతూ ఉంది. తుమ్కూరు డిస్టిక్ మధుగిరి తాలూక్ తొణచగొండనహಳ್ಳಿ అనే విలేజ్లో ఇది నడుస్తూ ఉంది. ఎప్పుడు మనకి ఆ కన్స్ట్రక్షన్ గురించి డబ్బు సమస్యలు వస్తుందో అప్పుడు దాని గురించి చూస్తాను. బయట ఇంకా మనకి అన్ని అనుకూలమైతే దాన్ని టచ్ చేసేలేదు. అది నేను ఆ తల్లి దగ్గర వచనమిచ్చిండాను. అందరూ ఆడవచ్చి ఎవరెవరో వస్తారు, ఇడేమో ఉంది, భూగర్భంలో నిధి ఉంది, నిక్షేపాలు ఉంది, అన్నీ తీసేకొచ్చి అంత పారిపోయిండారు, ఎవరికి కాలేదు. అయితే నేను తల్లికి వచనం ఇచ్చిండాను, నా పేరే నిధి, నాకు నిధి వద్దు, నువ్వు కావాలా, నువ్వు బయట ఇంకా నాకు సహాయం చెయ్యి, చేస్తాను, లేదు అంటే దానికి చేయేస్తాను. ఇట్లా ఉంది, అడు ఉంది, ఏమో ఉంది, అది దైవరహస్యం.
అంటే అమ్మవారు ఇంకా మీకేదైనా నిదర్శనాలు చూపించారా? వాటి గురించి తెలియజేస్తారా గురుగారు?
మన గురించి మనం చెప్పకూడదు. ఆ తల్లి దగ్గర ఎవరు వచ్చి ఏమేమి అనుభవం చేసుకోండారు, వాళ్ళకి ఏమేమి ఎక్స్పీరియన్స్ అండ్ బెనిఫిట్స్ వాళ్ళ దగ్గర మీరు అడగల. ప్రస్తుతానికి లోపల ఉండేది ఎవరికూ కనిపించలేదు, అది మన ఒట్ల వాళ్ళకే కనిపించేది. అయితే జనాలకి తెలుసు ఏమో ఉంది అంత మాత్రం తెలుసు. ఇప్పుడు బయట వాళ్ళు వస్తే ఆడ ఒక పాత మానుంది, ఆ మానుకి ఎక్స్ట్రాడినరీ పవర్ ఉంది, అది నియర్లీ 150-200 ఇయర్స్ ఉండొచ్చు అందరూ చెప్తారు. పాత గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, దాని గురించి మనం చెప్పాలి. ఎలా అంటే ఆ సామ్రాజ్య లక్ష్మికి ఆంజనేయ స్వామి వచ్చి క్షేత్రపాలకుడు.
గురుగారు, అమ్మవారి దేవాలయంతో పాటు ఇంకా ఏమైనా ఉపదేవాలయాలు ఉన్నాయి గురుగారు? వాటి విశేషాలను తెలియజేస్తారా?
అమ్మవాళ్ళు లోకల్ లాంగ్వేజ్లో లక్కమ్మ అంటే పిలుస్తారు. లక్కమ్మ అంటే లక్ష్మి. ఆడ సుమారు 800 ఇయర్స్ ఉండొచ్చు. అట్లా ఒక పాత ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ గుడికి పూర్వం ఇంకా మనమే అర్చకులు. ఆడ విశేషమైన శక్తి ఉంది. ఆంజనేయ స్వామి వచ్చి ఈ సామ్రాజ్యలక్ష్మికి క్షేత్రపాలకుడు. ఎవరైనా కానీ నిధి నిక్షేపాల గురించి వచ్చి చేయి పెడితే ఆంజనేయ స్వామి వచ్చి దండిస్తారు. అలా చాలామంది వచ్చి విఫలమైండారు.
గురుగారు, ఇప్పుడు మీరు నిర్మిస్తున్న సామ్రాజ్యలక్ష్మీదేవి ఆలయంతో పాటు అంటే అమ్మవారికి సంబంధించిన ఈ సామ్రాజ్యలక్ష్మీదేవికి సంబంధించిన ఆలయాలు ఇంకా ఎక్కడైనా ఉన్నాయా గురుగారు వివిధ ప్రదేశాల్లో?
అమ్మ, ఈ ప్రపంచాల్లో సామ్రాజ్యలక్ష్మి గురించి ఎవరికీ తెలీదు. సామ్రాజ్యలక్ష్మి అనే పేరు కొన్ని స్తోత్రాల మంత్రాల్లో ఉండొచ్చు, ఉంది. అయితే సామ్రాజ్యలక్ష్మి గుడి ఏడా లేదు. ఇదే వరల్డ్లో ఫస్ట్ సామ్రాజ్యలక్ష్మి గుడి నిర్మాణం అవుతూ ఉంది.
గురుగారు, అక్కడ ఉన్నది లక్ష్మీదేవి, కానీ ఆ లక్ష్మీదేవికి సామ్రాజ్యలక్ష్మినే అని ఎలా తెలుసుకోగలిగారు మీరు?
అమ్మ, ఇది మనము ఉపాసన చేసే టైంలో కొన్ని దైవిక శక్తి వచ్చి చెప్తుంది, ఇట్లనే చేయాలా, ఇట్లనే ఉండాలా. మనం ఆ తల్లి ఏమి చెప్తారో దాన్ని చేస్తూ ఉండాము. ఆ తల్లి వచ్చి ఇట్లా పేరే రావాలా, ఇట్లనే ఉండాలా అంటే చెప్పిన దానికి ఈ పేరు పిలుస్తూ ఉంటాము.
గురుగారు, సామ్రాజ్యలక్ష్మీదేవి అంటే ఎవరు, ఆ అమ్మవారి ఆరాధన విశేషాలను, ఉపాసన విశేషాలను చాలా చక్కగా వివరించారు గురుగారు. మాకు ధన్యవాదములు.
మనోకామన సిద్ధిరస్తు.
శిథిలావస్థ స్థితిలో ఉన్న సామ్రాజ్యలక్ష్మీదేవి ఆలయాన్ని అక్కడ ఉన్నటువంటి భక్తులు నూతనంగా నిర్మిస్తున్న సామ్రాజ్యలక్ష్మీదేవి ఆలయ విశేషాలను ఈనాటి కార్యక్రమంలో తెలుసుకున్నాం కదా. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.